జిల్లాలో 3,00,850 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని, 65,716 మంది రైతులకు 577 కోట్ల రూపాయలు ఆర్థిక ప్రయోజనం చేకూరిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కొనాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ సోమవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోళ్లు పూర్తయ్యే వరకు కేంద్రాల వద్ద సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ నేపథ్యంలో ధాన్యం సంచుల్లో నింపే విధానం, వడ్ల బస్తాల తరలింపు ప్రక్రియను తనిఖీ చేశారు. తేమ శాతం వచ్చిన ధాన్యాన్ని వేగంగా మిల్లులకు తరలించాలని ఆదేశించారు. రైతులు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా ధాన్యం సేకరణ జరగాలన్నారు. ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేసి సత్వరమే పూర్తి చేయాలన్నారు. ఇప్పటి వరకు 3,00,850 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసుకుంటూ 65,716 మంది రైతులకు గాను 599 కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేసి ఆర్థిక లాభం చేకూర్చామని తెలిపారు. ధాన్యం రవాణాకు సరిపడా వాహనాలను అందుబాటులో పెట్టుకుని వడ్ల సంచుల ఎగుమతులు, దిగుమతులు వెంటనే జరిగేలా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. వారం రోజుల్లో కొనుగోళ్లు పూర్తి కావస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కొనుగోళ్ల విషయంలో రైతులు అపోహలకు గురి కావద్దని, తడిసిన ధాన్యం చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట తహసీల్దార్ శ్రీనివాస్ చారి, గిర్దావర్ Prabhakar, Rangampeta society vice chairman Motku Mallesham, CEO Naveen, Konapur మాజీ సర్పంచ్ వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు 36,000 బస్తాలు రన్నింగ్లో పంపించాం సార్. 172 మంది రైతులు.
ఎంతమంది రైతులు?
ఉంటాయి సార్, ఇంకా 4-5 లారీలు.
నాలుగైదు లారీలు.